Nellore జిల్లాలో మైనింగ్ అక్రమాలు, అవినీతి, విచ్చలవిడి దోపిడీపై ప్రభుత్వం సిఐడి విచారణకు వివరాలు సేకరిస్తున్నారు. సీఎం కార్యాలయం నుంచే వీటిని తెప్పించుకుంటున్నారు. విలువైన ఖనిజాలకు నిలయమైన nellore జిల్లాని గత 3 ఏళ్లుగా వైసీపీ మైనింగ్ మాఫియా నలిపి నాశనం చేసింది. ఒక అంచనా ప్రకారం 3000 కోట్ల రూపాయలు విలువైన ఖనిజాలను అక్రమంగా రవాణా చేసింది. ఈ మైనింగ్ మాఫియా పాపానికి పల్లెలన్నీ పాతాళాలుగా మారిపోయాయి. వీళ్ల అక్రమాలకు సైదాపురం మండలమే ఒక మచ్చుతునక. సైదాపురం మండలంలోని గ్రామాలు అన్నీ కూడా మైనింగ్ మాఫియా పాపాలకు నిదర్శనంగా పాతాళ గంగల్లా మిగిలిపోయాయి. లీజులు ఉన్న మైనింగ్ యజమానులను కూడా బెదిరించి కేసులు పెట్టించి పక్కకు నెట్టేసి మాఫియా గ్యాంగ్ ఇక్కడి నుంచి విలువైన ఖనిజాలను అక్రమ రవాణా చేశాయి. ఈ మైనింగ్ అక్రమ రవాణాలో వాహనాల యజమానుల నుంచి తీగలాగుతున్నారు. nellore కు చెందిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అక్రమ రవాణా చేసే వాహనాలకు దళారీగా ఉన్నారని, మరో మాజీ ఎమ్మెల్యే తెరవెనుక భాగోతాన్ని అతన్ని మందుపెట్టి నడిపించారని సీఎం కార్యాలయానికి ఫిర్యాదు అందింది. ఈ తీగ ఆధారంగా చాప కింద నీరులా వివరాలు సేకరిస్తున్నారు. పెద్ద తలకాయలనే బొక్కలో వేసే దిశగా దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు కూడా సిద్ధమవుతోంది.
బౌండ్ చేసేసుకుంటే ఫ్లాట్ కదా.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.